మన ప్రభువును మన రక్షకుడైన యేసు ప్రభు నామంలో మీకు అందరికీ వందనములండి. ప్రతి క్రైస్తవుడు తన యొక్క వ్యక్తిగత జీవితంలో జరిగే అనేక ఆ, సంఘటనలను బట్టి డిప్రెస్ అవుతుంటాడు. తన వ్యక్తిగత జీవితంలో జరిగే వచ్చే అనేక సమస్యలను బట్టి చాలాసార్లు డిప్రెషన్ కూడా వెళ్తుంటాడండి. It happens to every Christian. ఎందుకంటే మనము ఆ, దేవుడు మనల్ని రక్షించుకున్నాడు కాబట్టి మనము పోరాడవలసింది చాలా ఉన్నవి. ఒకవైపు లోకంతో పోరాడాలి, ఒకవైపు మన శరీరాలతో మనం పోరాడాలి, మరొక వైపు ఆ, అపవాదితో పోరాడాలి. సో ఈ విధంగా ప్రతి క్రైస్తవుడు తన విశ్వాస యాత్రలో అనేక విధాలుగా పోరాటం చేస్తూ, పాపం మీద పోరాటం చేస్తూ ముందుకు వెళ్ళాలి. సో ఇలా వెళ్తున్నప్పుడు ఖచ్చితంగా చాలాసార్లు మనము డిప్రెస్ అవుతుంటామండి. We just go through depression because of the many things that happen to that happen to us. మనము కొన్నిసార్లు దేవుడు కొన్ని సంఘటనలు ఎందుకు అనుమతించాడో తెలియక మనము we we just get confused and we just get frustrated. దానికి గల కారణం ఏంటంటే చాలాసార్లు చాలాసార్లు మనము మన యొక్క దృష్టి వాక్యం మీద ఉండకుండా ప్రజల మీద, పీపుల్ మీద వాళ్ళ- మన యొక్క దృష్టి పెట్టినప్పుడు we usually get so depressed. దాన్ని మనము ఏ విధంగా కంప్లీట్గా ఇక్కడ ఓవర్కమ్ చేయలేమండి, కానీ టు ఏ గ్రేటర్ ఎక్స్టెంట్ దాన్ని మనం ఎలా తగ్గించుకోగలమంటే, హెబ్రీయులకు పత్రిక పన్నెండో అధ్యాయం మనం చూస్తున్నాము. పన్నెండో అధ్యాయం ఒకటి నుంచి: ఇంత గొప్ప సాక్షి సమూహము మేఘము వలె మనల్ని ఆవరించినందున మనం కూడా ప్రతి భారమును, సులువు సులువుగా చిక్కులు పెట్టి పాపను విడిచిపెట్టి, విశ్వాసమునకు కర్తయు దాన్ని కొనసాగించువాడైన యేసు వైపు చూచుచు మన ఎదుట ఉంచబడిన పందెంలో ఓపికతో పరిగెత్తుదము. ఆయన తన ఎదుట ఉంచబడిన ఆనందం కొరకై, తన ఎదుట ఉంచిన ఆనందం ఎవరండి? మనం. ఆయన రక్తం పెట్టి కొనుక్కున్న మనమే. ఆనందం కొరకై అవమానం నిర్లక్ష్యపెట్టి సిలువను సహించి దేవుని సింహాసనం యొక్క కుడి పార్శ్వమున ఆసీనుడై ఉన్నాడు. చూశారండి, యేసు ప్రభు ఎంతగా శ్రమ అంటే ఆనంద ఆనందంతో అంటే అసలు అది ఇక్కడ మాట చూస్తుంటే, తన ఎదురు ఉంచబడిన ఆనందం కొరకై అవమానం నిర్లక్ష్యపెట్టి. మరి మనం ఎంతవరకు దేవుని కొరకు మన అవమానము నిర్లక్ష్య మనల్ని అవమానించబడితే మనం నిర్ల- నిర్లక్ష్య పెడుతున్నామండి? చాలాసార్లు మనము కోపడతాము. నేను కూడా నే- నేను కూడా నేనేం ఎక్స్ ఎక్సెప్షన్ ఏం కాదు. నేనేదో బోధిస్తున్న మాత్రాన నేను మీకంటే బెటర్ అని కాదు. We are all sinners, we are saved by the blood of Jesus Christ. చాలాసార్లు నన్ను నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిన స్టార్ట్ చేసి ఫస్ట్ టైం స్టార్ట్ చేసి ఎయిట్ ఇయర్స్ స్టార్ట్ చేసి, మోర్ దెన్ ఎయిట్ అనుకుంటా, స్టార్ట్ చేసి అబద్ధ బోధకుల్ని ఎక్స్పోజ్ చేస్తున్నప్పుడు నా ఛానల్ ఫైవ్ టైమ్స్ తీసేశారు. ప్రతిసారి అబద్ధ బోధకుల భక్తులు నన్ను కోపట్టే చాలా కోపడే విధంగా మాట్లాడేవాళ్ళు. చాలా కొన్నిసార్లు నేను కూడా కోపంలో రియాక్ట్ అయ్యేవాడిని. ప్రతిసారి ఫాల్స్ అలిగేషన్ చేసేవాళ్ళు, నువ్వు డబ్బుల కొరకు చేస్తున్నావు, డబ్బుల కొరకు చేస్తున్నావు, యూట్యూబ్లో డబ్బుల కొరకు చేస్తున్నావు. అసలు యూట్యూబ్ నుంచి ఎప్పుడు ఒక రూపాయి వచ్చింది. అంతేగా నేను అసలు నా ఛానల్ ఎప్పుడు ఇప్పటికీ ఉంటే లక్ష కంటే ఎక్కువ మంది సబ్స్క్రైబర్స్ అయ్యేవాళ్ళు, నాకు మంత్లీ అమౌంట్ కూడా వచ్చి. కానీ నేను ఎప్పుడు యూట్యూబ్ నుంచి ఒక్క రూపాయి కూడా తీసుకోలేదు. కానీ ఇలాంటి ఫాల్స్ అలిగేషన్ చేసేవాళ్ళు, ఫాల్స్ అలిగేషన్ చేసి ఇష్టం వచ్చిన తిట్ తిట్టేవాళ్ళు. కానీ దేవుడు నా కొరకు ఆయన రక్తం చిందించాడు, నేను ఆయన వైపు చూడాలి, వీళ్ళు ఇలాగే అంటారనే విషయం నేను కొన్నిసార్లు గ్రహించలేకపోయాను. మనం ఆ విధంగా చాలాసార్లు మనం మిస్టేక్ చేస్తుంటామండి చాలాసార్లు. సో కానీ మరలా వాక్యం చూసినప్పుడు మనము ఒకరిని అగ్ని అగ్నిలోంచి లాగేట్లా లాగాలి, బోధ నిమిత్తం పోరాడాలి, సువార్తను తప్పుగా ప్రకటించే వాళ్ళని మనం ఖండించాలి, అవన్నీ మనం యేసు వైపు చూస్తూ చేయాలి అనే విషయం నాకు అర్థం చేసుకున్నప్పుడు I felt really happy I felt really happy. ఈ యొక్క పరిచర్యలో నిజంగానే అనేక కష్టాలు, చాలా ఆర్థిక ఆర్థిక కష్టాలు కూడా ఉన్నవి. మీరు ఒకవేళ నా వీడియోస్ అన్ని ఫాలో అవుతూ నా గురించి ఒక ఐడియా ఉంటే మీరు if you want support you can support it. కానీ నేను ఒకటి నమ్ముతాను, దేవుని చిత్తంలో ఎవరిని ఇచ్చారో దేవుని చిత్తంలో ఉంది కాబట్టి ఇచ్చారని నమ్ముతాను. ఇవ్వకపోతే వాళ్ళు ఇవ్వాలని దేవుని చిత్తం లేదు అనేసి అని నమ్ముతాను తప్ప అది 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 మనకి ఎంతగానో హెల్ప్ చేస్తుంది అలాంటి థింకింగ్ అనేది. అది బిబ్లికల్ థింకింగ్. ఎందుకంటే యోబు అన్ని కోల్పోయినప్పుడు దేవుడు ఇచ్చాడు, దేవుడు తీసుకుపోయాడు. సో అలాంటి అండర్స్టాండింగ్ ఉన్నప్పుడు మనము దేవునిలో ఎదగలుగుతాం. ఆయన తన ఎదుట ఉంచబడిన ఆనందం కొరకై అవమానమును నిర్లక్ష్యపెట్టి సిలువను సహించి దేవుని సింహాసనం యొక్క కుడి పార్శ్వమున ఆసీనుడై ఉన్నాడు. సో మనం అనేకసార్లు అవమానించబడతామండి. ఈ క్రైస్తవ జీవితంలో అనేకసార్లు అవమానించబడతాము. చాలామంది మనల్ని డిమోటివేట్ చేస్తుంటారు, చాలామంది మన మీద ఫాల్స్ అలిగేషన్ చేస్తుంటారు. కానీ మనం ఓపికతో, ఆ ఓపిక ఎక్కడి నుంచి వస్తుందండి? ఆయన వైపు చూస్తున్నప్పుడు ఆ పందెంలో ఎలా పరిగె ఎలా పరిగెత్తామండి? ఆయన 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 దగ్గర నుంచి వచ్చే శక్తిని బట్టి. సో ఆయన తన ఎదుట ఉంచబడిన ఆనందం కొరకే అవమానం నిర్లక్ష్య పెట్టి మనము ఆ విధంగా అవమానాన్ని నిర్లక్ష్య పెట్టాలండి దేవుని కొరకు. ఏవైతే క్రీస్తు మన కొరకు అవమానం నిర్లక్ష్య పెట్టాడో మనం ఆయన కొరకు కొంచెం కూడా చేయలేమా? కాబట్టి అటువంటి మన మైండ్ సెట్ ఉన్నప్పుడు చాలాసార్లు మనం ఈ లోకపరంగా లోకంలో మనల్ని డిమోట్ చేసినప్పటికీ మనం క్రీస్తు వైపు చూసి మనం పరిగె పరిగెత్తుతాము. ఆయన ఉపయోగిస్తారు. ముఖ్యంగా విశ్వాసమునకు కర్తయు దాన్ని కొనసాగించువాడైన యేసు వైపు చూస్తూ. So Yesu, he must be our focus, he must be our inspiration, he must be our motivation, he must be he is our saviour, so he must be our inspiration. కాబట్టి మనం యేసు వైపు చూస్తూ మన యొక్క పరుగు పందెంలో ఓపికతో పరిగెత్తడానికి ఈ పందెంలో విజయం ఇచ్చేది ఎవరండి? మరలా ప్రభువే. పరలోకాన్ని తీసుకెళ్ళేది ఎవరండి? ప్రభువే. మనం రక్షించుకునేది ఎవరండి? ప్రభువే. మనల్ని కాపాడేది ఎవరండి? ప్రభువే. మరి కాబట్టి మనం ప్రభు వైపు చూడకుండా ఈ లోకం వైపు చూసినప్పుడు మనకి ఎట్లా వస్తుంది ఇన్స్పిరేషన్, మోటివేషన్? కాబట్టి ప్రభు వైపు చూస్తూ మనం ముందుకు వెళ్ళేలా ప్రభు మనకు అందరికి కృప చూపించాలని కోరుకుంటున్నాను. ప్రభు కృప తొలగిన కాక.